వైసీపీ మాజీ నేత వి విజయసాయిరెడ్డి యూటర్న్ తీసుకుంటున్నారా? రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన విజయసాయిని మళ్లీ యాక్టివ్ పాలిటిక్స్ లోకి తీసుకురావాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దక్షిణ భారతదేశంలో బలపడాలని చూస్తున్న బీజేపీ ఏపీలో వీలైనంత ఎక్కువ మందిని సమీకరించుకోవాలని ప్లాన్ చేస్తుందని చెప్తున్నారు. దీంతో వైసీపీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డిని బీజేపీలో చేర్చుకుని ఆయన రాజీనామా చేసిన స్థానం నుంచే మళ్లీ రాజ్యసభకు పంపాలని ప్లాన్ చేస్తుందని టాక్ వినిపిస్తోంది. రాజకీయ సన్యాసం తీసుకుంటానని స్వయంగా ప్రకటించిన వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయ పునరాగమనంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. కేంద్రంలోని బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్న విజయసాయిరెడ్డి ప్రస్తుతం వ్యవసాయం చేసుకుంటున్నారు. అయితే ఆయనను బీజేపీలో చేర్చుకుని ఏపీలో వైసీపీ అసమ్మతి నేతలను ఆకర్షించాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే బీజేపీ జాతీయ అధ్యక్ష పదవిని దక్షిణాదికి ఇవ్వాలని భావిస్తున్న బీజేపీ ఈ ప్రాంతంలో పలుకుబడి ఉన్న నేతలను పార్టీలో చేర్చుకుని వచ్చే ఎన్నికల నాటికి ప్రధాన పోటీదారుగా అవతరించాలని ప్రణాళిక రచిస్తోందని తెలుస్తోంది. వైసీపీ ఆవిర్భావం నుంచి కొనసాగిన విజయసాయిరెడ్డి కొద్ది నెలల క్రితం ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. వైసీపీలో నెంబర్ టూ పొజిషన్లో పనిచేసిన ఆయన రాజకీయాల నుంచే వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. అదే సమయంలో నాలుగేళ్ల పదవీకాలం ఉంటుండగా రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకున్నారు. ఈ స్థానానికి త్వరలో ఉప ఎన్నిక జరుగుతుందని ప్రచారం జరుగుతున్న వేళ విజయసాయిరెడ్డి రాజకీయ పునరాగమనంపై చర్చ మొదలైంది. వాస్తవానికి వైసీపీకి రాజీనామా చేసిన సమయంలోనే విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతారని ప్రచారం జరిగింది. కానీ ఆయన అప్పట్లో ఆ ప్రచారాన్ని ఖండించారు. అయితే రాజకీయాల్లో అవునంటే కాదని, కాదంటే అవుననే అర్థంగా అభివర్ణిస్తున్న విశ్లేషకులు విజయసాయిరెడ్డి బీజేపీ మధ్య ఏదో జరుగుతుందని అనుమానిస్తున్నారు. మొత్తానికి విజయసాయిరెడ్డి పునరాగమనంపై జరుగుతున్న ప్రచారం ఆసక్తి రేపుతోంది. ఇది నిజమో కాదో విజయసాయిరెడ్డి క్లారిటీ ఇవ్వాల్సి ఉందని అంటున్నారు.